హలో అండి, good morning, welcome to metro family. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు మా చుట్టాలు వెళ్ళిపోయారు, మా మేనల్లుడు మా మేనకోడలు వెళ్ళిపోయారు. వీడియో తీయడానికి అవ్వలేదు, మర్చిపోయాను మొత్తానికి. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారన్న బాధలో నిజంగా వీడియో తీయలేదు నేను. తర్వాత గుర్తొచ్చింది వీడియో తీస్తే సరిపోను అని, కానీ వీడియో తీయలేదు. మొత్తానికైతే మార్నింగే 6, 6:30 ఇలా అవుతుంది, మార్నింగే వెళ్ళిపోయారు పాపం. మా ఇల్లంతా బోసిపోయింది. మా పిల్లలు వాళ్ళు అంటే నలుగురు ఎంత చక్కగా ఆడుకునే వాళ్ళు అంటే కొట్టుకోవడం, తిట్టుకోవడం, నువ్వు కొట్టావు నేను కొట్టాను అన్నట్టు తిరిగేవారు అనమాట. బోర్ బోర్ అయిపోయింది. నేనైతే వాళ్ళు వెళ్ళిన తర్వాత వెళ్ళిన వెంటనే ఇల్లు తుడకూడదు కాబట్టి వాళ్ళు ఇంటికి చేరిన తర్వాత ఇల్లు తుడవడం స్టార్ట్ చేశాను. అదే ఏంటంటే దులపడం, క్లీనింగ్ ప్రాసెస్. ఎందుకంటే రేపు దసరా కాబట్టి క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టాను. చూడండి, ఇదిగో ఎక్కడ అక్కడే చిరాకు చిరాకుగా ఉన్నాయి, చిందర వందర కింద ఉన్నాయి. ఇంకో డస్ట్, ఫ్యాన్ అది తుడిచాం కదా ఆ డస్ట్. ఇదేమో పెయింట్ బ్రష్ది, మా అబ్బాయి కిటికీలు క్లీన్ చేద్దామని చెప్పి దానికి పెయింట్ ఉంటే తీసేసి ఇలా చేశాడనమాట. మొత్తం ఇవన్నీ కుర్చీలు అవి ఇగో సోఫాలు తుడుస్తున్నాను అనమాట. ఇవన్నీ మొత్తం దులిపాను, మొత్తం బూజులు అవి దులిపాను. ఇల్లు అది ఇంకా చిందర వందర కింద ఉందన్నమాట. టిఫిన్ కూడా బయట నుంచి తీసుకొచ్చాం. అదిగో తినేసి పొట్లాలు కూడా అక్కడే ఉన్నాయి. మిషన్లో బట్టలు వేసాను. బాల్కనీ అయితే కడిగాను. ఈ బాల్కనీ అయితే కడిగాను. అక్కడ రెండు మొక్కలు ఉండేవి కదా, మీకు ఐడియా ఉందా? ఆ మొక్కలు తీసేసాను, ఎందుకంటే పురుగు పట్టేసింది. అటుపక్క ఈ మొక్కలు 4 మొక్కలు ఉన్నాయి కదా, అందులో ఒక మొక్క తీసుకొచ్చి కుండీలు ఖాళీగా ఉన్నాయని వేసేసాను. అటు సైడు బాల్కనీలో మనీ ప్లాంట్ ఉంది కదా, అది తెచ్చి ఇక్కడ ఒక కొంచెం వేసాను. ఇదంతా కడిగాను అనమాట. మొత్తం కడిగేసి ముగ్గు పెట్టాను. మళ్ళీ రేపు ఒకసారి ఒత్తుకోవాలి. ఇవిగో చిరాగ్గా ఉన్నాయి మొత్తం. కిటికీలు అవి క్లీన్ చేసాం. ఇంకా వంటగది అది కూడా క్లీన్ చేయాలి, చిరాకు చిరాకుగా ఉంది. ఇదిగో ఈ బెడ్రూము, వీటికున్న కిటికీలువి స్టిక్కర్స్ తీసేశారనమాట. మా బాబు స్టిక్కర్స్ తీయలేదు, నేను తీయలేకపోయాను, తీయలేదన్నమాట. ఫ్యాన్లు అవి క్లీన్ చేశాడు మా బాబు. ఇగో బూజు ఇవన్నీ ఎక్కడికక్కడ చిరాకు చిరాకుగా ఉంది. ఈ అంతా డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ కూడా అద్దం అది క్లీన్ చేసాం అనమాట. అది వీడియో. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మీరు ఇంతకీ టీ తాగారా? టిఫిన్ తిన్నారా? బోర్గా ఉంది పాపం, వాళ్ళు వెళ్ళిపోయారు కదా, బాధ అనిపిస్తుంది నాకైతే.